నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ ఆలుగడ్డ పచ్చి బఠానీల కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, బగారాలోకి, పులావు, జొన్న రొట్టె దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసే విధానము చూద్దాము. ముందుగా 2 బంగాళాదుంపలు, ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఆలు చెక్కు తీసి మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కట్ చేసి నీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి మంచిగా కడిగి తర్వాత వేరే నీళ్ళు పోసి ఉంచాలి. అలాగే ఆనియన్ కూడా సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలకు ఘాట్లు పెట్టి ఉంచుకోవాలి. టమాటా కూడా సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానము, ముందుగా పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. 2 గరిటెల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆలు ముక్కలు కూడా వేసి దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. సాజీరా, కొద్దిగా పట్ట, లవంగాలు 2-3, 2 ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని అది చిటపటమన్న తర్వాత కట్ చేసిన ఆనియన్, కరివేపాకు, మిర్చి కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్ మంచిగా మగ్గనివ్వాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆనియన్ తొందరగా వేగుతుంది. అందులోనే గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా టమాటాలు మగ్గిన తర్వాత 2 గరిటెల పెరుగు, ఒక స్పూను వేయించి పొడి చేసిన కొబ్బరి పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ తేలిన తర్వాత ముందుగా మనము ఫ్రై చేసిన ఆలు కూడా ఇందులోనే వేసుకొని మొత్తం కర్రీని మిక్స్ చేయాలి. మంచిగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలపాలి. ఇందులో మనము తగినంత ఉప్పు చూసి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఇందులో ఆనియన్ వేగేటప్పుడు వేసినాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకొని ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే మంచిగా మిక్స్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ కూడా పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసి ఎసరు మరుగుతుండగా పచ్చి బఠానీలు ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసి అందులోనే ఒక స్పూను గరం మసాలా, అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ పెట్టుకుంటే చాలు, ఆలు బఠానీలు మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి 2 విజిల్స్ ఉంచుకొని మూత తీసి కర్రీని ఒకసారి కలిపి ఆలు ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. 2 విజిల్స్కే ఉడికిపోతుంది. అంతగా ఉడకపోతే ఇంకొక విజిల్ పెడితే సరిపోతుంది. అంతే, వేడి వేడి పచ్చి బఠానీలు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిందండి. కర్రీ అన్ని దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మెయిన్ పులావ్లోకి, చపాతీ, రోటీలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీని కుక్కర్ నుంచి ఒక బౌల్లోకి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి ఆలుగడ్డ పచ్చి బఠానీల కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీ తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.